మరియు డిపిఆర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మరి పరిశుభ్రత మరియు ఆరోగ్యము మరియు రోడ్డు భద్రతపై ప్రభుత్వ పథకాలపై కళాకారులు అవగాహన నిమిత్తం ఈ గ్రామానికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రత పాటించాలని చెప్పేసి మనమందరం కూడా బాధ్యతతో ఎవరి చెత్త వాళ్ళదే, వాళ్ళు చెత్త బుట్టల్లో వేసుకొని మరి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో డంపింగ్ యార్డు తరలించే ప్రయత్నం చేయాలి. కావున ఎవరి చెత్తను వాళ్ళందరూ కూడా దుకాణదారులందరూ కూడా బాధ్యతతో వ్యవహరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పేసి కలెక్టర్ గారు మరియు ఆదేశాలు. కావున ప్రతి ఒక్కరు కూడా మనమందరం ఆరోగ్యకరంగా ఉండాలంటే పరిశుభ్రత అవసరం. పరిసరాల పరిశుభ్రతే కాదు, వ్యక్తిగత శుభ్రత కూడా అవసరమే. కావున ప్రతి ఒక్కరు కూడా శుభ్రత పాటిద్దామని చెప్పేసి అందరూ కూడా మీరందరూ కూడా ఆ బాధ్యతలు పాటిస్తారని చెప్పేసి పరిశుభ్రతపై ఒక పాట.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోనా, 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 వీధంతా పాడవుతదే ఓయమ్మ, రోగాలమయమవుతదే మాయమ్మ, రోగాలమయమవుతదే. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా మాయమ్మ, సంపదగా మారాలమ్మా. ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుగా బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుగా బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుగా బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుగా బయటికి పోదాం. మరుగుదొడ్డిని వాడరే ఓయమ్మ, రోగాల నరికట్టరే మాయమ్మ, రోగాల నరికట్టరే. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ, సంపదగా మారాలమ్మా మాయమ్మ, సంపదగా మారాలమ్మా మాయమ్మ, సంపదగా మారాలమ్మా ఓయమ్మ, సంపదగా మారాలమ్మా.